హాయ్ హలో ఫ్రెండ్స్, పైన కనిపిస్తున్న ఈ కోడిదూడలు ఎవరైనా చూస్తున్నారా? రైతన్న అనంతపురం జిల్లా నుంచి మన ఛానల్కు పంపించడం జరిగింది. ఇవి వచ్చేసి అనంతపురం జిల్లా కనికేల్ మండలం పులిచెర్ల గ్రామంలో ఉన్నాయి. వీటి పళ్ళు విషయానికి వస్తే ఒకటి రెండు పళ్ళు వేస్తుంది, ఇంకొకటి నాలుగు పళ్ళు వేస్తుంది. అలాగే వీటి సైజు విషయానికి వస్తే యాభై ఏడు యాభై ఎనిమిది ఉంటాయని రైతన్న చెప్పడం జరిగింది. ఇంకా పోతే వీటి రేటు విషయానికి వస్తే లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. రైతుతో మాట్లాడితే ఏమైనా తగ్గే అవకాశం ఉండొచ్చు. ఎవరైతే పొగాకు, పత్తి వంటి సేద్యము చేసేవారికి ఈ కోడిదూడలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే అరకకు చాలా బాగా వెళ్తున్నాయి చూడండి. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ కోడిదూడలు మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే సంప్రదించండి. రైతన్న వీటి గురించి పూర్తి వివరాలు అయితే అందిస్తాడు. అలాగే రైతన్న మనకు బండి కట్టిన వీడియో కూడా పంపించడం జరిగింది. చూడండి ఎరువు బండి ఎలా వెళ్తున్నాయో, చాలా బాగా వెళ్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి కోడిదూడలు మీ దగ్గర ఉన్న ఆవులు కానీ అమ్మకానికి పెట్టాలనుకుంటే మన ఛానల్ నెంబర్కి అయితే సంప్రదించండి. నేను ఈ విధంగా వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you friends, thank you for supporting me.